Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఇవాళ అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. కొన్ని కాటన్ శారీస్ అలాగే కొన్ని ఫ్యాన్సీ శారీస్ అన్నట్టు అన్ని కలెక్షన్ అయితే చూపించిపోతున్నా. మన దగ్గర అయితే ఇంకా daily wear saris, dresses, tops, డ్రెస్సెస్లో two piece sets, three piece sets, అలాగే nighties, sari petticoats, main blouse pieces, అలాగే గర్ల్స్ నైట్ డ్రెస్సెస్ కూడా. నైట్ డ్రెస్సెస్ అంటే మనకి కాలర్ బటన్ మోడల్ వస్తుంది చూసారా, అవి నైట్ డ్రెస్సెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మన వాట్సాప్ నెంబరు అలాగే ఛానల్ నెంబరు కూడా, నేమ్ కూడా ఇక్కడ ఇచ్చాను. ఇవాళ అయితే ఒక మంచి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ అంటే సపరేట్ సపరేట్గా వీడియో చేశానండి. అయితే వాటిల్లో ఉన్నవి కొన్ని కలెక్షన్ అన్నీ కలిపి ఒక వీడియో లాగా చేసేస్తున్నా. ఇది అయితే కలంకారీ కాటన్. అది కాక ఇంకో కొన్ని ఏంటంటే సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొంతమంది అడగడంతో మళ్ళీ కొన్ని మోడల్స్ అయితే తెప్పించడం జరిగింది. కొన్ని ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి, కొన్ని స్లో మూవింగ్ ఉంటాయి. కొన్ని శారీస్ అయితే ఇవి కలంకారీ శారీస్ అయితే బాగా వెళ్ళాయి అన్నమాట. టూ త్రీ సెట్స్ అయితే తెప్పించాను నేను. మళ్ళీ ఇంకా అంటే ఒకళ్ళిద్దరు అడిగినా కానీ మనం ఫుల్ సెట్ తెప్పించాలి కదా. సో మళ్ళీ అయితే ఇవి కలంకారీ శారీస్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఇవి చక్కగా డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, అద్భుతంగా మెత్తగా ఉంటాయి. మొత్తం కూడా క్రీమ్ బేస్ మీద, అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్, అన్నిటికీ సేమ్ ఉంటుంది. అయితే బోర్డర్ కలర్ మారుతుంది, బోర్డర్ కలర్ని బట్టి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ కాటన్, ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ కాటన్ అనమాట. శారీ చాలా మెత్తగా ఉంటుందండి. Five fifty free shipping. ఇవాళ మీకు వీడియోలో చూపించేవన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. ఈ కలంకారీ ప్యాటర్న్ చాలామంది ఇష్టపడతారు. తట్టు కింద చూసారా బోర్డరు చాలా బాగుంది. బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పీస్ కూడా అదే కలర్ అయితే వస్తుందన్నమాట. అన్నీ కూడా ఈ కోరా కలర్ అంటారు కదా, క్రీమ్ బేస్ అయితే కామన్ అన్నిటికీ కూడా. ఫస్ట్ చూపించింది అయితే మెరూను, నెక్స్ట్ ఎల్లో, రెడ్, అలాగే బ్లూ, నెక్స్ట్ గ్రీన్. ఇందులో సెట్కి అయితే ఫైవ్ వస్తాయి అన్నమాట. So each sari five fifty free shipping. మనం ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసుకున్నా, అంటే చిన్నగా ఎవరైనా సేల్ చేసుకున్నా, లేదంటే ఎవరైనా సిస్టర్స్ అలా కలిపి ఫైవ్ తీసుకుంటామంటే వేరే కాస్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ బ్రష్ పెయింట్ శారీస్ అండి. ఇవి వన్ ట్వంటీ కౌంట్ శారీస్. చాలామంది ఇవి ఏంటంటే ప్లెయిన్ తీసుకుంటారు, అంటే పెయింటింగ్ వచ్చిన వాళ్ళు ఇవి ప్లెయిన్ తీసుకుని పెయింటింగ్ అయితే వేయించుకుంటారనమాట. ఇప్పుడు మనకి పెయింటింగ్ శారీస్ అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఇంకా hand paint, hand embroidery stitching అవన్నీ కూడా తగ్గిపోయాయండి. మోస్ట్లీ అందరూ జాబ్స్, బిజినెస్లు చేస్తున్నారు కదా, అందుకని. ఒకప్పుడైతే ఇంట్లోనే పెయింటింగ్ వేసుకునేవారు.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోయాయి. మొత్తం శారీ అంతా కూడా అంటే బోర్డర్ లాగా ఏముండదు, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే కింద బోర్డర్ లాగా వచ్చేస్తే అక్కడక్కడైతే లీవ్స్ లాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ బ్లౌజ్కి హ్యాండ్కి సింపుల్గా అటు ఇటు ఒక ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. అలాగే కింద కాంట్రాస్ట్ కలర్తో సన్న గోట్ లాగా పెయింటింగ్ లైన్, అది కూడా పెయింటింగే అండి. ఇది పర్పుల్ లావెండర్ కలర్, లావెండర్ కలర్కి కింద wine colour, thick wine colour border లాగా అయితే ఇచ్చారు పెయింటింగ్తో. ఈ శారీస్ అన్ని కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వన్ ట్వంటీ కౌంట్. ఫస్ట్ చూపించింది లావెండర్, నెక్స్ట్ ఇది క్రీమ్ కలర్ అనమాట. అన్నీ ఇందులో లైట్ కలర్సే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్. ఇలా పెయింటింగ్ శారీస్ జనరల్గా మనం ఆఫీస్ వేర్కి వాటికి ప్రిఫర్ చేస్తే బాగుంటాయండి. నెక్స్ట్ లెమన్ ఎల్లో, నెక్స్ట్ వచ్చేసరికి baby pink. Five saris five colours available ఇందులో. So six fifty free shipping అండి. ఇందులో ఇవాళ కలెక్షన్ మొత్తం కూడా ఫ్రీ షిప్పింగే చెప్పా కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఇవి కూడా వన్ ట్వంటీ కౌంటే. అయితే ఇవి పెయింటింగ్ కమ్ బ్లాక్ ప్రింట్ రెండు మిక్సింగ్ అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. శారీ అంతా కూడా మీకు డాట్స్ అయితే వస్తాయి, దగ్గరకు చూస్తే తెలుస్తుంది మీకు. శారీ అంతా కూడా డాట్స్ లాగా వస్తుంది. కింద బ్లాక్ ప్రింట్ కడ్డీ బోర్డర్ లాగా సన్న బోర్డర్ అనమాట, మరీ పెద్దది కాదు, సన్న బోర్డర్ వస్తుంది. దాని కింద మళ్ళీ పెయింటింగ్తో ఒక లైన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ బంచెస్ బంచెస్గా అంటే ఈ బర్డ్, లీవ్స్, స్టెమ్, బ్రాంచ్ అవన్నీ కూడా అట్లాగా నేచర్ని బేస్ చేసుకుని అక్కడక్కడ బంచెస్లా ఇచ్చారు. ఇప్పుడు చూపించేది వచ్చేసరికి పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్లో కూడా మీకు బోర్డర్ అయితే బ్లాక్ ప్రింట్ వచ్చేసింది, పెయింటింగ్ బ్లాక్ ప్రింట్ మిక్స్ అనమాట ఇది. మీరు ఫస్ట్ చూస్తున్నది అయితే గ్రీన్ కలర్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి యాష్ కలర్ అంటే సిమెంట్ కలర్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఇది ఇది వచ్చేసరికి మనకి మెంతి కలర్ అనమాట. మనకి కలర్ వేరియేషన్ కొద్దిగా ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుందన్నమాట, అంటే వీడియోకిను ఒరిజినల్కి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్ కలర్, అంటే థిక్ పింక్ కాదు, కొంచెం రాణి పింక్ కూడా కాదు, టమాటా రెడ్ అన్నట్టు ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అంటారు చూసారా, అది కొంచెం బ్లూయిష్ గ్రీన్లో ఉంటుంది అది అన్నమాట. Six fifty free shipping, five colours అయితే అవైలబుల్గా ఉన్నాయి, అస్సలు అయితే మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కాటన్ కోట, అసలు ఇవి ఇష్టపడని వాళ్ళే ఉండరండి. దీనికి కింద సన్నని జరీ బోర్డరు, అలాగే కింద బోర్డర్ కలర్ కాంట్రాస్ట్ కంప్లీట్గా బాడీ కలర్కి బోర్డర్ కలర్కి కంప్లీట్ కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల చాలా హైలైట్ ఉంది. One twenty count pure Kota cotton saris. ఇవి మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. కోటా కాటన్ అంటే nine hundred, eight hundred, thousand అలాగే ఉన్నాయండి. మోస్ట్లీ అలాగే ఉన్నాయి. ప్లస్ షిప్పింగ్ కూడా ఉన్నాయి మీకు అలాగా. సో ఇది వచ్చేసరికి కొంచెం చెర్రీ రెడ్ కలర్ లాగా వస్తుంది, దానికి బ్లాక్ అన్నమాట. ఈ కాంబినేషన్ చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా అఫీషియల్. ఈరోజు మనం చూపించిన కాటన్ శారీస్ అన్నీ కూడా మంచిగా ఆఫీస్ వేర్కి బాగుండేవే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడక్కడ మనకి చూసారా డ్రమ్స్ తబలాలాగా ఆ డిజైన్ అయితే వచ్చింది. మీరు చూసుకోవచ్చు, కోటా ఫీల్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, అంటే బోర్డర్ కలర్ ఏమో బ్లౌజ్ బాడీ పార్ట్కి వస్తుంది, శారీ బాడీ పార్ట్ ఏమో బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర వస్తుంది. ఇది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే without shipping eight hundred nine hundred ఉంటుంది. షిప్పింగ్ శారీకి వచ్చి హండ్రెడ్ తీసుకుంటున్నారు. With free shipping eight fifty rupees అనమాట. ఇందులో ఇంకో కలర్ పింక్ కలర్కి కొంచెం సిమెంట్ కలర్ అనమాట. టూకి టూ చాలా బాగున్నాయి కలర్స్. నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్ శారీస్లోనే పార్టీ వేర్ అండి. ఇవి ఇప్పుడు ఇలాంటి శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఇన్స్టాగ్రామ్స్లో, వాటిలో ఫోటోషూట్స్కి వాటికి. ఇవి కూడా అంతే అండి, యంగర్స్ కాలేజ్ స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎవరైనా కట్టచ్చండి ఈ శారీస్. ఫార్టీస్ ఫార్టీ ప్లస్ వాళ్ళు కూడా కట్టచ్చు. శారీ అంటే ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్, చాలా బాగుంటుంది. శారీ కూడా చూసుకోవచ్చు, మనకి అంత మరీ ట్రాన్స్పరెంట్గా ఉండేదైతే కాదు, క్లాత్ కొంచెం థిక్గా వస్తుంది. మొత్తం సిల్వర్ బుటాస్ వచ్చాయి, శారీ అంతా కూడా సిల్వర్ బుటాస్ వచ్చి, అలాగే పళ్ళు పార్టు శారీ పైన కింద కూడా మనకి సన్నని గోట్ లాగా వస్తుంది కాంట్రాస్ట్ కలర్తో. ఆ గోట్ కూడా ఫ్యాన్సీ గోట్ కాదండి, క్లాత్తోనే చాలా బాగుంది. అలాగే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే పెయింటింగ్. పెయింటింగ్ చాలా త్రీ డీ ఎఫెక్ట్లో వచ్చే చాలా క్వాలిటీ పెయింటింగ్ ఇది, నార్మల్ సింపుల్ ప్లే పెయింటింగ్ అయితే కాదు. దీనికి హైలైట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి కొంచెం రా సిల్క్, రా సిల్క్ కూడా కాదండి, చాలా షైనింగ్ ఉంది. హాఫ్ పట్టు టైప్లో వచ్చింది, హాఫ్ పట్టు టైప్లో వచ్చింది. అయితే బ్లౌజ్ ఆ అటొకటి ఇటొకటి హ్యాండ్స్కి మాత్రమే ఒక ఫ్లవర్ లాగా వస్తుంది, సింపుల్గా లోటస్ ఫ్లవర్ లాగా ఉంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్. ఇది వచ్చేసరికి మనకి Peach colour, peach colour next ఇంకొకటి లక్స్ గ్రీన్. ఇందులో కూడా పేస్టల్ కలర్స్ అవైలబుల్గా ఉంటే టూ కలర్స్ మాత్రమే అవైలబుల్. లక్స్ గ్రీన్కి పికాక్ బ్లూ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీని cost thirteen fifty free shipping అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో సెకండరీ క్వాలిటీ కూడా వస్తున్నాయండి ఎయిట్ నైంటీ నైన్ నైన్ హండ్రెడ్లో. అయితే అవి ఏంటంటే బుట్టీస్ అవి రాకుండా నార్మల్ జార్జెట్ ప్లెయిన్ శారీస్ మీద ఆర్గంజా మీద వచ్చేస్తున్నాయి పెయింటింగ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా బాగా అందరికీ తెలిసిన శారీసే. క్లాత్ మాత్రం మెత్తగా మీరు పట్టుకుంటే అసలు వెన్నపూసని ఫోల్డ్ చేస్తే ఎట్లా ఉంటుందో, వెన్నపూసని టచ్ చేస్తే అలా ఉంటుంది. శారీలో మొత్తం ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి, ప్లే పెయింట్ కాదు, digital print. So sari speciality ఏంటంటే కలర్స్ త్రీ కలర్స్ మిక్స్ అయ్యి ఉంటాయి. త్రీ కలర్స్ అంటే సేమ్ షేడింగ్స్ అన్నమాట. లైట్, కొంచెం థిక్, థిక్. ఇప్పుడు ఇది పింక్ ఉంది కదా, మనకి బేబీ పింక్, కొంచెం పింక్, కిందకు వచ్చేసరికి కొంచెం రా టమాటా రెడ్ ఆ టైప్లో thick colour. Next butterfly pattern వచ్చింది కదా, శారీ అంతా కూడా అక్కడక్కడ బటర్ఫ్లైస్ వస్తాయి. పళ్ళు పార్ట్లో పెద్ద బటర్ఫ్లైస్ వస్తాయి. బ్లౌజ్ పీస్ చూసారా, బ్లౌజ్ పీస్లో కూడా మీకు అంటే దగ్గరకు చూస్తే కనిపిస్తుంది. నెక్, హ్యాండ్స్ మనకు ఆ షేప్ డ్రా చేసేసి, అంటే కటింగ్ షేప్ కూడా మనకు అక్కడ డ్రా చేసేసి ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఒక బటర్ఫ్లై వస్తుంది, హ్యాండ్స్ రెండింటికి బటర్ఫ్లైస్ వస్తాయి. ప్రతి దానికి బ్లౌజ్ వైటే వస్తుందండి. అయితే ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, బటర్ఫ్లై డిజైన్ ఒకటి, పీకాక్ డిజైన్ ఒకటి. ఈ sari cost six ninety nine free shipping అనమాట. ఇందులో అవైలబుల్గా ఉన్న కలర్స్ చూద్దాం. ఫస్ట్ చూపించింది బటర్ఫ్లై డిజైన్ పింక్ కలర్ కదా, నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. సరే, అన్నీ కూడా అంతే shading, thick light too light అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, మనకి రిన్ బ్లూ అంటారు కదా, రిన్ బ్లూ. నెక్స్ట్ కొంచెం medium blue, next thick blue అనమాట. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది, లెమన్ ఎల్లో షేడ్ అనమాట. బటర్ఫ్లై డిజైన్లో ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ పీకాక్ డిజైన్లో ఇంకొక త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ వస్తాయండి కలర్స్, డిజైన్ అయితే మారుతుంది. పీకాక్ బంచ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ యంగర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. కాలేజ్ స్టూడెంట్స్కి, కొంచెం యంగర్స్కి చాలా బాగుంటాయండి. అలాగే పెట్టుబడికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బటర్ఫ్లై డిజైన్ అయిపోయింది కదా, పీకాక్ డిజైన్లో గ్రీన్ అలాగే blue, lemon yellow three colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఫ్రెండ్స్, కో సిస్టర్స్ అలాంటి వాళ్ళు ఒకే కలర్ కావాలనుకున్న వాళ్ళు డిజైన్ మార్చి ఒకే కలర్ తీసుకోవచ్చు, లేదా సేమ్ డిజైన్ టూ కలర్స్ కావాలన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది six ninety nine free shipping. Quality మాత్రం మీరు అసలు చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంది క్వాలిటీ, మెత్తగా ఉంది, కంఫర్ట్గా ఫీల్ అయ్యేటట్టు ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి జూట్ సిల్క్ శారీస్ అండి. జూట్ సిల్క్ మీకు అందరికీ ఐడియానే ఉంటుంది. ఈ జూట్ సిల్క్ ఏంటంటే మనకి శారీ నిలబడ్డట్టు ఉంటుంది, అలాగే మెత్తగా కూడా ఉంటుందన్నమాట. అంటే మనకి ఆర్గంజా లాగా కొంచెం గుచ్చుకోవటం అలాంటివి ఉండదు, శారీ మెత్తగా ఉంటుంది. అయితే ఇది శారీ కూడా జూట్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది శారీ, అఫీషియల్గా మంచిగా ఉంటుందండి. చిన్న చిన్న పార్టీస్కి అలాంటి వాటికి, టెంపుల్స్కి, మెయిన్లీ టెంపుల్స్కి, ఏమన్నా ఎంగేజ్మెంట్కి, పూజలకి అలాంటి వాటికి కూడా కట్టుకోవచ్చు ఈ శారీస్. కింద సన్నని గోల్డ్ జరీ బోర్డర్ అయితే వచ్చింది. అయితే పైన శారీ అంతా ప్లెయిన్ వచ్చి కింద మనకి బాందని షిబోరి అయితే వచ్చింది. పళ్ళులో ఫుల్ పెద్ద బాందని అయితే వచ్చింది, షిబోరి బాందని మిక్సింగ్ అనమాట. ఇవి మనకి శారీ అంతా ఒక కలర్ వస్తుంది, కింద బోర్డర్ వచ్చి మిక్సింగ్ కొంచెం మల్టీ కలర్ షేడ్లో వస్తుంది. శారీ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కొంచెం రివర్స్లో వస్తుంది బ్లౌజ్. అంటే శారీ బాడీ పార్ట్ ఏమో హ్యాండ్కి వస్తుంది, శారీలో బోర్డర్ ఉన్నదేమో బ్లౌజ్ బాడీ పార్ట్కి వస్తుంది. కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. ఇందులో కూడా ఈ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇవి మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. అంటే మహేశ్వరి సిల్క్ మనకి కాటన్ ప్రింటెడ్ అనమాట, కాటన్ ప్రింటెడ్ శారీస్. దీంట్లో ఇక్కత్ పోచంపల్లి స్టైల్ అనమాట. అయితే ఇవి మహేశ్వరి సిల్క్లో పట్టు వస్తాయండి, ప్యూర్ పట్టు వస్తాయి. అవి కాదు ఇవి, వీడియో జాగ్రత్తగా వినండి. మహేశ్వరి సిల్క్లో ప్యూర్ పట్టు టైప్లో వస్తే అవి అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటాయి. ఇవి మహేశ్వరి సిల్క్లోనే మనకి కాటన్ ప్రింట్ టైప్లో వస్తాయి. అయితే శారీ మీకు చూస్తే పట్టులాగానే ఉంటుంది, ప్యూర్ పట్టులాగానే ఉంటుంది. అలా అని ఇది silk cotton silk cotton silk mixing అయితే కాదనమాట. ఇవి మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్లో వస్తాయి. సో ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.